పాలకొల్లులో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి టిడిపి కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి రామానాయుడు ఇంటింటికి వెళ్లి ప్రజలకు కూటమి ప్రభుత్వంలో అమలవుతున్న సంక్షేమ పథకాలు మరియు అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. చంద్రబాబు ఏడాది పాలన పట్ల అన్ని వర్గాల ప్రజలు సంతృప్తి సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. జగన్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చిన్న భిన్నం చేసి అప్పుల పాలు చేశారు. రాష్ట్ర విభజన నష్టం కన్నా జగన్ 5 ఏళ్ల పాలనలో నష్టమే ఎక్కువ జరిగింది. ఈ ఆగస్టు 15 నుండి మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం కొనసాగిస్తున్నామని అన్నారు. త్వరలో రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 20,000 ఇవ్వబోతున్నాం. ప్రజలకు ఇచ్చిన సూపర్ 6 హామీలను అన్నింటినీ అమలు చేస్తూ మంచి ప్రభుత్వం అని పేరు తెచ్చుకున్నామన్నారు.
పరిపాలన బాగుందా అమ్మా? బాగుందమ్మా? బాగుందమ్మా. బాగుందమ్మా. ఒకటమ్మా, చెల్లి బాగా చదువుకోవాలరా, అందరూ బాగా చదువుకోవాలి, ఓకేనా? బాగున్నారా? బాగున్నారులే. బాగుందమ్మా పరిపాలన? సరే నా పర్ల కోసం పనిచేస్తూ ఉంటాం అమ్మా. బాధపడకు, బాధపడకు, నేను చూస్తానులేమ్మా. ఏదైనా ఉంటే సాయం చేస్తూ ఉంటాను, ఇబ్బంది లేదు. ఎవరో ఒకళ్ళు సాయం చేస్తూ ఉంటాను. నువ్వేం చేస్తూ ఉంటావు? ఆల్రౌండర్. తీసుకెళ్ళాం. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఈరోజు పాలకొల్లు నియోజకవర్గం యలమంచిలి మండలం అడవిపాలెం గ్రామంలో ఇప్పుడే ఇంటింటికి తిరుగుతూ ఉంటే ఈ సంవత్సరం కూటమి పాలన పట్ల ప్రతి ఇంటిలోనూ ప్రతి గడప దగ్గర ఎంతో సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉన్నారు. పరిపాలన ఎలా ఉంది అని అంటే చాలా బాగుంది అని ఈవేళ ఆ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కళ్ళారా నేను చెప్పడం కాదు, మీరే స్వయంగా చూసినటువంటి పరిస్థితి. అందులోనూ కూడా మేము ఈరోజు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నప్పుడు కూడా ఇప్పుడే మీరు చూసారు, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు కానీ నాయకులు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. ఇప్పుడే మీరు చూసారు, ఆ యొక్క వైఎస్ఆర్సీపీ నాయకుడు అయినప్పటికీ కూడా వాళ్ళ ఇంటిలో కూడా పెన్షన్ అందుకుంటున్నాం, 4,000 రూపాయలు వచ్చింది. వైఎస్ఆర్సీపీ పార్టీ కుటుంబం అయినప్పటికీ కూడా మా ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలకి 39,000 రూపాయలు తల్లికి వందనం వచ్చిందని వాళ్ళు ఆనందంగా సంతోషంగా చెప్తున్నటువంటి పరిస్థితి. మరి గతంలో కూడా ఈ తెలుగుదేశం ద్వారానే ఒక మిషన్ కూడా తీసుకున్నామని కానీ, అంటే కుట్టు మిషన్ అంటే ఇట్లాగా ఏ ఇంటికి వెళ్ళినా కూడా చాలా సంతృప్తి. ఎట్లా పాలన ఉందంటే చాలా సూపర్గా ఉందని ఒక ఇంట్లో చెప్తున్నటువంటి పరిస్థితి. 3 గ్యాస్ సిలిండర్లు ఏవైతే ఉన్నాయో అందులో భాగంగా లాస్ట్ ఇయర్ 2 సిలిండర్లు మేము అందుకున్నామని చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే రోడ్లు ఎట్లా ఉన్నాయనంటే గుంతలు లేకుండా ఈ సంవత్సర కాలంలో రోడ్లు మెయింటైన్ చేస్తున్నారని వాళ్ళ నోట్లోంచి వాళ్ళే చెప్తున్నటువంటి పరిస్థితి. అందుచేత ఈవేళ ప్రజలందరినీ కూడా అడుగుతూ ఉన్నాం, ఇంత శ్రమించి కష్టకాలంలో కూడా ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినప్పటికీ కూడా, ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నానంటే 2019లో మరి ఆ రోజు అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు ఒక విధ్వంసమైనటువంటి పాలనతోటి 2024లో మాకు పాలన అప్పగించేటువంటి సమయానికి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి వెంటిలేటర్ మీద ఉన్నటువంటి పరిస్థితి. వెంటిలేటర్ మీద అంటే మీ అందరికీ తెలుసు, 99% ఆశలు వదులుకుంటాం, అదృష్టం బాగుంటే వెనక్కి తిరిగి వచ్చేటువంటి పరిస్థితి. అటువంటి వెంటిలేటర్ మీదకి నెట్టేసినటువంటి ఆర్థిక పరిస్థితిని ఈవేళ పరిపాలనా దక్షతతో చంద్రబాబు నాయుడు గారు, ఆయనకి అండగా మరి పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరికీ తోడుగా నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ఆ వెంటిలేటర్ మీద ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని మళ్ళీ మేము ఇలా ఐసీయూలోకి తీసుకురాగలిగాం. పూర్తిగా ఈవేళ నయం చేసేసామని చెప్పట్లా, వెంటిలేటర్ మించి ఇప్పుడు ఐసీయూలోకి వచ్చాం. మళ్ళీ ఐసీయూలో వచ్చి మళ్ళీ మెరుగైనటువంటి చికిత్స ఇచ్చి మళ్ళీ మరి ఇంటికి అంటే ఆరోగ్యంగా పంపించడానికి ఏ రకమైన ప్రయత్నం చేస్తాం. అలాగే రాబోయేటువంటి 4 సంవత్సరాలు కూడా ఆ ఆర్థిక పరిస్థితి నుంచి చక్కదిద్ది మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు.